నమస్తే, నేను మీ సతీష్. చివరకు మిగిలేది రప్పా రప్పానే అంటున్న జగన్మోహన్ రెడ్డి. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి ఈ చర్చ ఉన్న వెనక ఉన్నటువంటి అసలు కథ ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న సామెత అందరికీ గుర్తుండే ఉంటుంది, తా చెడ్డ కోతి వనమల్లా చెడిచిందని. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా తాను చెడింది కాక రాష్ట్రం మొత్తాన్ని, సమాజం మొత్తాన్ని కూడా చెడు చేస్తా ఉన్నాడు. తన తాత తండ్రుల దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి వారసత్వంగా తెచ్చుకున్నటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు తమ పార్టీ నాయకుల చేత, తమ పార్టీ శ్రేణుల చేత సమాజం పైకి చిమ్మించాడు. ఈ రోజున వాటి ఫలాల్నే మనం ఒక అరాచకపు శక్తులుగా కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితులు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. మరి ముందుగా జగన్మోహన్ రెడ్డి తన తాత తండ్రుల దగ్గర నుంచి తెచ్చుకున్నటువంటి ఆ వారసత్వపు లక్షణాలు ఏమిటి అని అంటే కర్కశత్వం, క్రూరత్వం, దుర్మార్గం, దౌర్జన్యం. ఈ రోజున అవే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు తన దుర్మార్గ పాలన, అరాచక పాలన, ఎంత క్రూరంగా ఆయన ఆలోచనలు ఉంటాయి, ఎంత కర్కశంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తాడు అనేటువంటిది అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్లు ప్రజలే పూర్తి కళ్ళారా చూసినటువంటి పరిస్థితి. ఇక ఈ రోజున అధికారం కోల్పోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు, ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కావచ్చు, లేదంటే గనక తమ పార్టీ శ్రేణుల్ని ఆయన ఏ రకంగా అయితే గనక ప్రోత్సహిస్తూ ఉన్నాడు, వేటికి ఆయన ప్రేరేపిస్తూ ఉన్నాడు అనేటువంటివి చూస్తే, ఎస్, ఈ రోజున ఆంధ్రప్రదేశ్ని, నవ్యాంధ్రప్రదేశ్ని ఒక అరాచకపు ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు అనేటువంటి అంశం కూడా స్పష్టమవుతా ఉంటుంది. ఎందుకు ఈ మాటలు అంటా ఉన్నామంటే, రాజకీయాల్లో ఉన్నప్పుడు కొంత విలువలతోటి, విశ్వసనీయతతోటి, సమాజం పట్ల, రాష్ట్రం పట్ల బాధ్యతతోటి వ్యవహరించాలి ఏ రాజకీయ నాయకుడైనా కానీ. కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటువంటి మాటలు, ఆయన చేసేటువంటి ప్రసంగాలు, ఆయన తమ పార్టీ శ్రేణులకు ఇచ్చేటువంటి నినాదాలు కావచ్చు, లేదంటే వాళ్ళని ప్రోత్సహించేటువంటి అంశాలు కానీ చూస్తే ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డికి సమాజం పట్ల కానీ రాష్ట్రం పట్ల కానీ బాధ్యత ఉందా అనేటువంటి ప్రశ్న తలెత్తక మానదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పర్యటనలు మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇప్పటికి మూడోసారి ఆయన ఎమ్మెల్యే, అంతకుముందు ఒకసారి ఎంపీగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి. మరి దాదాపు 2 దశాబ్దాలు అనుకుందాం, 2004 2009 నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే 15-16 ఏళ్లగా జగన్మోహన్ రెడ్డి మరి రాజకీయాల్లో ఉంటా ఉన్నాడు. 15-16 ఏళ్లగా రాజకీయాల్లో ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు, ఒక పార్టీ అధ్యక్షుడిగా చెప్పుకునేటువంటి వ్యక్తి సమాజంలో లేదా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ఎలా మెసులుకోవాలి, ఎలా నడుచుకోవాలి, మాట్లాడేటువంటిప్పుడు ఎలా మాట్లాడాలి అనేటువంటి ఆ స్పృహతోటి ఎప్పటికప్పుడు నోటు నుంచి ఎలాంటి ఒక తప్పుడు సంకేతాలు ఇచ్చే విధంగా కానీ, లేదా రాష్ట్రంలో ఎక్కడైనా కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగానో, లేదా అలజడులు రేకెత్తించే విధంగా, అల్లర్లు సృష్టించే విధంగా తమ ప్రవర్తన ఉండకూడదు. అలా లేకుండా నడుచుకోవాల్సినటువంటి బాధ్యత ఆ రాజకీయ నాయకులపైన ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డిలో ఏ రోజైనా ఏ ఒక్క సందర్భంలో అయినా కూడా అలాంటి ఒక లక్షణాలను చూసినటువంటి దాఖలాలు ఉన్నాయా అంటే ఏ ఒక్క సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి బాధ్యతాయుతంగా నడుచుకున్నాడు అని చెప్పేటువంటి సందర్భాలు కానీ దాఖలాలు కానీ కనిపించవు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మనం చూసాం ఎంత నిస్సిగ్గుగా, ఎంత నిర్లజ్జగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. అరే, మన ఎదురుగా చిన్న చిన్న పిల్లలు ఉన్నారే, పాఠశాలలకు వెళ్ళేటువంటి పిల్లలు, స్కూల్లో చదువుకునేటువంటి పిల్లలు, వాళ్ళకి రాజకీయాలతోటి సంబంధం లేదు, వాళ్ళ దగ్గర మనం రాజకీయాలు మాట్లాడకూడదు అనేటువంటి విచక్షణ కూడా లేనటువంటి వ్యక్తిగా చిన్న స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లల్ని ఎదురుగా కూర్చోబెట్టుకుని నా వెంట్రుకలు పీకలేరు, లేదంటే అవతల వాళ్ళు అన్నన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారు అంటూ రాజకీయాలు ప్రసంగాలు చేసినటువంటి ఒక నీచమైనటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా అదే సందర్భంలో చూస్తే అధికారం కోల్పోయిన తర్వాత ఆ అధికారం కోల్పోయామనేటువంటి అక్కసు, 5 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు తమ పార్టీ నాయకులు చేసినటువంటి తప్పులు పాపాలు, ఈ రోజున ఆ పాపాలు పండి వాటికి శిక్షలు పడి జైళ్లకు వెళ్తే వాళ్ళని పరామర్శించడానికి అని చెప్పి ఆ జైళ్ల దగ్గరికి ఒక బల ప్రదర్శన సభలతోటి బల ప్రదర్శన యాత్రలు పెట్టుకుని వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికార యంత్రాంగం 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అండర్లో పనిచేసినటువంటి అధికార యంత్రాంగమే ఈ రోజున అధికారం కోల్పోయేటప్పటికీ ఆ అక్కసును వెళ్ళగక్కుతూ మీడియా ముందరకు వచ్చి మైకులు కనిపించేటప్పటికి ఒంటి మీద స్పృహ లేకుండా మనం కడుపుకి అన్నం తింటున్నాం అనేటువంటి కనీసం విజ్ఞత లేకుండా జగన్మోహన్ రెడ్డి పోలీస్ అధికారుల్ని, వ్యవస్థల్ని కూడా ఈ రోజున భయపెట్టేటువంటి విధంగా గుడ్డలోడదీస్తాం, ఎక్కడున్నా కూడా సప్త సముద్రాల అవతలున్నా కూడా లాక్కొస్తామనేటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటే మరి ఆయనకు సమాజం పట్ల ఏం బాధ్యత ఉన్నట్లు, తమ పార్టీ శ్రేణుల్ని ఎటువైపుకి ఉసిగొల్పుతా ఉన్నాడు, ఎలాంటి అంశాలపైకి ప్రేరేపిస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటివి జగన్మోహన్ రెడ్డి మాటలను బట్టే అర్థమవుతూ ఉంటాయి. ఇకపోతే ఎక్కడైనా కూడా హింస అనేటువంటిది సమాజం ఎక్కడా హర్షించదు. రాజకీయ నాయకులు, ముఖ్యంగా ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులు హింస అనేటువంటి అంశాన్ని ఎంత దూరంగా పెడితే వాళ్ళు రాజకీయంలో అంత ఎదుగుతారు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఆ లక్షణాలు ఎప్పుడూ లేవు కదా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బ్రతుకంతా కూడా అవలక్షణాలే. పుట్టుకతో వచ్చింది పుడకలతో కానీ పోవంటారు కదా. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కూడా అంతే. తన తాత తండ్రి దగ్గర నుంచి ఏదైతే దుర్మార్గాలు, దౌర్జన్యాలు, క్రూరత్వాలు, కర్కశత్వాన్ని వారసత్వంగా తెచ్చుకున్నాడో జగన్మోహన్ రెడ్డి, అవే తమ పార్టీ శ్రేణుల చేత ఈ రోజున వాటన్నిటిని రాష్ట్రం మీదకు వదిలి వ్యాప్తి చెందిస్తా ఉన్నాడు. అరే, ఇలా హింసను ప్రేరేపిస్తే ప్రజలు మనల్ని హర్షించరు. ఈ రోజున మనము 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పతనమైపోవడానికి కారణం కూడా మనం చేసినటువంటి దుర్మార్గాలే అనేటువంటి అంశాల్ని జగన్మోహన్ రెడ్డి గుర్తెరగకపోగా అధికారం కోల్పోయినటువంటి అక్కసుతోటి ఈ రోజున ఎక్కడికక్కడ రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా ఎక్కడికక్కడ భయకంపితమైనటువంటి పరిస్థితుల్ని, ఆ విద్వేషాలను రెచ్చగొట్టడం, లేదంటే రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు, రప్పా రప్పా నరుకుతామనేటువంటి అంశాలతోటి ఈ రోజున రాష్ట్రం మొత్తం కూడా అలజడులు సృష్టిస్తూ ఉన్నాడు, అరాచకాలు సృష్టిస్తూ ఉన్నాడు, అల్లర్లు రేకెత్తిచ్చేటువంటి పరిస్థితులకి తమ పార్టీ శ్రేణుల్ని జగన్మోహన్ రెడ్డి ఉసిగొలుపుతా ఉన్నాడు. వాటికి ఉదాహరణలే జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు డిసెంబర్ 21వ తారీఖునట. నేను గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేశాను, వైఎస్ రాజశేఖర్ రెడ్డి మొదటి సంతానం డేట్ ఆఫ్ బర్త్ ఏమిటి అని. గూగుల్ కూడా చెప్పింది వైఎస్ రాజశేఖర్ రెడ్డి మొదటి సంతానం వైఎస్ జగన్మోహన్ రెడ్డే, కానీ ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఏమిటి అనేటువంటిది మా దగ్గర అయితే నిక్షిప్తమైనటువంటి సమాచారం లేదు అని చెప్పి. నాకు అనిపించింది, అరే అదేమిట్రా, వాడికి తాడు బొంగరం లేదు, వీడికి ఇల్లు వాకిలు లేదు అని అంటారు, జగన్మోహన్ రెడ్డికి పుట్టినరోజే లేదా, పుట్టినరోజు తేదీ లేదా? ఈ పుట్టినరోజు తేదీ లేనటువంటి జగన్మోహన్ రెడ్డి డిసెంబర్ 21వ తారీఖు తన పుట్టినరోజు అని చెప్పేసి అని ఏదైతే గనక ఇంటర్నెట్లో అవి పెట్టించుకున్నాడు. ఏ రకంగా పెట్టించుకున్నాడో ఏమిటో తెలియదు, కానీ ఇంటర్నెట్లో మాత్రం ఆ సమాచారాన్ని కొన్ని వెబ్సైట్లో పొందుపరిపించాడు. ఇక దాన్ని పట్టుకుని వైసీపీ శ్రేణులు కూడా డిసెంబర్ 21వ తారీఖు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు అని చెప్పేసి అని ఆయన పుట్టినరోజు వేడుకల పేరుతోటి సహజంగానే మనం చూస్తూ ఉంటాం. తమ అభిమాన నాయకులు కావచ్చు, అభిమాన హీరోలు కావచ్చు, లేదంటే ఇంకెవరైనా కూడా తాము అభిమానించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ జన్మదినాలకి, అలాగే ఏవైనా పండగలు పబ్బాలు వచ్చినప్పుడు, న్యూ ఇయర్, క్రిస్మస్, సంక్రాంతి, దసరా, దీపావళి ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళని అభిమానించేటువంటి ఆ శ్రేణులు కానీ ఆ పార్టీ నాయకులు కానీ వాళ్ళు ఫ్లెక్సీలు కటౌట్లు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఆ ఫ్లెక్సీలు కటౌట్లు ఎలా ఉంటాయి, లేదా వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు ఎలా ఉంటాయి? ఉదాహరణకి పుట్టినరోజులే తీసుకుందాం. ఎవరైనా తమ అభిమాన హీరో, ఏ చిరంజీవి గారి అభిమానులో, ఏ అల్లు అర్జున్ గారి అభిమానులో, ఏ రామ్ చరణ్ అభిమానులో, ఏ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులో, ఏ ప్రభాస్ గారి అభిమానులో, ఇలాంటి వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళు ఏం చేస్తారు? సేవా కార్యక్రమాలు పెట్టుకుంటారు. ఎక్కడైనా రక్తదాన శిబిరాలు అంటారు, లేదంటే ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్ళి అక్కడ వాళ్ళకి, అక్కడ ఉండేటువంటి రోగులకి పళ్ళు ఫలాలు ఇలాంటివి ఏమైనా కూడా వాళ్ళకి అందిస్తారు. లేదంటే ఎక్కడైనా కూడా అన్నదానాలు చేస్తూ ఉంటారు. ఈ రకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. రాజకీయ నాయకులకు కూడా అభిమానులు ఉంటారు, వాళ్ళని అభిమానించేటువంటి వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు అలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సహజంగా సమాజంలో అలాంటివి కొంత హర్షింపదగ్గటువంటి అంశాలు. ఎందుకంటే మనం ఎవరినైనా ఓకే అభిమానిస్తున్నాము అంటే ఆ అభిమానాన్ని చాటుకోవడానికి సేవా కార్యక్రమాలు చేస్తే ఇంకో నలుగురు అభిమానం కూడా వాళ్ళకి యాడ్ అవుతుంది. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు, అలాగే క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్ వస్తూ ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి పేరుతోటి రాష్ట్రం మొత్తం కూడా ఏం జరుగుతోందయ్యా అంటే అరాచకాలు సృష్టిస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వైసీపీ నాయకులు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ప్రేరేపిస్తూ ఉన్నాడా, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరితోటి చేయిస్తూ ఉన్నాడా అన్నటువంటి అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే తన తల్లిని 2014లో విశాఖపట్నం ప్రజలు ఓడించారని చెప్పి తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విశాఖ ప్రాంతం మీదే కక్ష కట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఋషికొండకి బోడిగుండు కొట్టడం కావచ్చు, ఒక వైపున విజయసాయి రెడ్డి, ఇంకో వైపున వైవి సుబ్బారెడ్డి, ఇంకో వైపున ఎంవివి సత్యనారాయణ, బొత్స సత్యనారాయణ, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ విశాఖపట్నంలో భూములు కొట్టేయడం కానీ, ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని నాశనం చేసేయడం కానీ, ఇవన్నీ కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి నిలబెట్టినటువంటి అభ్యర్థిని విశాఖ ప్రాంత ప్రజలు ఓడించారు అనేటువంటి ఆ కక్ష జగన్మోహన్ రెడ్డిది. ఈ రోజున అలాగే 164 స్థానాల్లో నన్ను ఓడించారా అని చెప్పి రాష్ట్ర ప్రజల మీద జగన్మోహన్ రెడ్డి కక్ష కట్టినట్లుగా ఉన్నాడు. అందుకే ఈ రోజున రాష్ట్రంలో అల్లర్లు, అలజళ్లు, అరాచకాలు సృష్టించాలి అని చెప్పేసి తమ పార్టీ శ్రేణులందరినీ కూడా ఉసిగొల్పినట్లుగా ఉన్నాడు. ఎక్కడికక్కడ రోజుకొక చోట జగన్మోహన్ రెడ్డి పేరుతోటి ఫ్లెక్సీలు వెలవడం. ఆ ఫ్లెక్సీల్లో ఏమైనా ప్రబోధనలు ఉంటాయా అంటే కాదు కాదు. అందులో ఏముంటాయ్యా అంటే చూపిస్తాను చూడండి. ఇదిగో ఇలాంటి ఫ్లెక్సీలు పెట్టి 2029లో 88 మ్యాజిక్ ఫిగర్ దాటగానే గంగమ్మ జాతరలో వేట తలలు నరికినట్టు రప్పా రప్పా నరుకుతాం ఒక్కొక్కడిని. ఇవా మేం మళ్ళీ అధికారంలోకి వస్తే ఇదిగో మీకు ఈ మంచి చేస్తాము, మీకు ఈ పథకాలు అందిస్తాము, మీ జీవన ప్రమాణాలు మెరుగుపరిచే విధంగా మేము ఇలా ఉంటాము అని చెప్పాలి. ఏ రాజకీయ నాయకుడైనా కూడా అలాంటి అంశాలతోటి ప్రజల మనసుల్ని చూరగొంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీ శ్రేణులు కానీ ఏం చెప్తా ఉన్నారు? రేపు 2029లో మేము అధికారంలోకి వస్తే రప్పా రప్పా నరుకుతామంటా ఉన్నారు. ఈ ఫ్లెక్సీలతోటి ఇక్కడతోటి ఆగుతోందా ఇలాంటి ఫ్లెక్సీలు పెట్టి అంటే కాదు. ఒకరోజు ఆయన పుట్టినరోజు కాబట్టి ఓ రోజు రెండు రోజులు పెట్టి వదిలేశారు ఆ ఫ్లెక్సీలు అంటే అక్కడితో ఆగట్లా. అధికారులు వచ్చి పోలీసులు వచ్చి ఇలాంటి వ్యాఖ్యలన్నీ కూడా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు, సమాజంలో ఇలాంటి మాటలకి తావు లేదు చోటు లేదు అని చెప్పి ఇలాంటి ఫ్లెక్సీలు తొలగిస్తూ ఉంటే ఇంకా రెచ్చగొట్టే విధంగా మీరు తీసేస్తే మేము ఇంకోటి తీసుకొచ్చి పెడతాము అని చెప్పేసి అని రోజుకో చోట. అరే అనంతపురంలో సత్యసాయి జిల్లాలో అయితే గనక ఒక నిండు గర్భిణిని ఆవిడ పైన దాడి చేశారు. బాబు మీరు పుట్టినరోజు వేడుకలు అంటూ టపాసులు పేలుస్తూ ఉన్నారు, నేను నిండు గర్భిణిని, నాకు ఇబ్బందిగా ఉంది, మీరు పక్కకెళ్ళి అక్కడ కాల్చుకోండి అయ్యా అంటే మమ్మల్నే పక్కకి వెళ్ళమంటావా అని చెప్పి నిండు గర్భిణి మీద దాడి చేస్తే ఆమె గర్భం కోల్పోయింది, బిడ్డ కడుపులోనే చనిపోయింది. అంత దుర్మార్గంగా, అంత కర్కశంగా, అంత క్రూరంగా వ్యవహరిస్తూ ఉన్నారు వైసీపీ శ్రేణులు. వాళ్ళందరినీ ప్రేరేపిస్తూ ఉంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. పార్టీ అధినేత అలాగుంటే అలాగే పార్టీ శ్రేణులు ఉంటారు, యథా రాజా తథా ప్రజ అన్నట్లుగా. ఈ రోజున ఆయన కూడా ఎంత క్రూరంగా ఒక సైకో మెంటాలిటీ కలిగినటువంటి వ్యక్తో ఆ పార్టీలో ఉండేటువంటి శ్రేణులందరినీ కూడా అలాంటి వాళ్ళనే ఎంచుకుంటా ఉన్నాడు, ఆ దిశగానే వాళ్ళందరినీ ప్రేరేపిస్తూ ఉన్నారు. ఈ ఫ్లెక్సీలు పెట్టడం కాకుండా రోజుకో చోట రోజుకో చోట ఒకవైపున పోలీసులు కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. ఇలాంటి వివాదాస్పదమైనటువంటి ఫ్లెక్సీలు పెట్టకండి అని చెప్పి హెచ్చరిస్తున్నా కూడా పోలీసుల మాటల్ని బేఖాతరు చేస్తూ మీరు చెప్పేది చెప్పుకోండి, మేము చేసేది చేసుకుంటామని చెప్పేసి అని ఎక్కడికక్కడ మూగజీవాలు. అరే జగన్మోహన్ రెడ్డి ఏమైనా పెద్ద స్వతంత్ర సమరయోధుడా? ఏమైనా పైనుంచి దిగొచ్చాడా? పుట్టినరోజు వేడుకలంటే ఒకరోజు చేసుకుంటారు, వారోత్సవాలు చేస్తారా ఏమిటి? 21వ తారీఖు ఆయన పుట్టినరోజు అంటే ఇవాళ 26, 27 తారీఖులు వస్తూ ఉంటే ఇవాళకి కూడా ఇంకా రోజుకో చోట ఫ్లెక్సీలు పెట్టడం, రోజుకో చోట మూగజీవాల్ని, మేకపోతుల్ని, గొర్రెపోతుల్ని తీసుకొచ్చి వాటిని వేట కొడవలతోటి అత్యంత దారుణంగా జనావాసాల మధ్యన, ఇళ్ల మధ్యలో, అరే ఫ్యామిలీస్ ఉంటాయి, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు అలాంటివి చూస్తే భయపడతారు అనేటువంటి కనీస విచక్షణ లేకుండా ఎంత క్రూరంగా, ఎంత కర్కశంగా వ్యవహరిస్తూ ఉన్నారు చూడండి. ఇది చూస్తూ ఉన్నారు కదా, అగోండి, మేకపోతుని నరికి తీసుకెళ్ళి దాని రక్తంతో జగన్మోహన్ రెడ్డికి అభిషేకం చేస్తున్నారట.
ఇవి ఇళ్ల మధ్యలో, జనావాసాల మధ్యన. అరే చుట్టుపక్కల ఇళ్లలో మహిళలు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు ఇలాంటివి చూస్తే భయపడతారు. ఏమిటి ఇప్పుడు ఆ మేకపోతును నరకడం ద్వారా ఆ సమయానికి సునకానందం పొందుతారు. దానివల్ల ఎక్కడైనా కూడా ప్రజల్లో మీకు సానుభూతి కానీ, మీరు చేసింది గొప్ప పని అనేటువంటి భావన కానీ కలుగుతుందా? ఇంకా పైపెచ్చు ఇలాంటివి చూసిన తర్వాత ఇలాంటి నీచులక 5 ఏళ్ల పాటు అధికారం కట్టబెట్టింది, వీళ్ళు అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఇంత అహంకారంతో, ఇంత అహంభావంతో ఇంత క్రూరంగా వ్యవహరిస్తూ ఉన్నారే, రేపు మళ్ళీ వీళ్ళు అధికారంలోకి వస్తే ఇంతకంటే ఇంకా రెట్టింపు చేస్తారేమో అనేటువంటి భయం కలుగుతుంది కదా. ఎవరైనా మళ్ళీ ఓట్లేసేటువంటి పరిస్థితులు ఉంటాయా? అరే మనం అధికారం కోల్పోవడానికి ఏమిటి కారణం అనేటువంటి అంశాల్ని పరిశీలించుకుని వాటిని సమీక్ష చేసుకుని మళ్ళీ అలాంటి తప్పులు లేకుండా ప్రజల అభిమానాన్ని చూరగొని తద్వారా మనం రాజకీయంలో ఇంకా ఎదగాలి అనేటువంటి ఆలోచనలు ఉండాలి తప్పితే ఇలాగ ప్రజల్ని భయపెట్టాలి, వాళ్ళని భయకంపితుల్ని చేయాలి, మేము మళ్ళీ అధికారంలోకి వస్తే రప్పారప్పా నరుకుతాం, మీ సంగతి తేలుస్తాం, మీరు ఎక్కడున్నా లాక్కొచ్చి గుడ్డలు ఓడదీస్తాం, ఇలాంటి మాటలతోటి ఇలాగా హింసను ప్రేరేపిస్తూ ఉంటే ఇలాంటి రాజకీయ పార్టీల్ని ప్రజలు ఎక్కడా కూడా హర్షించరు, ప్రోత్సహించరు. ఇలాంటివి చూసిన తర్వాత రేపొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి రప్పా రప్పా అనేటువంటి గతి ప్రజలే పట్టిస్తారు. రేపు రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని ప్రజలే సమాధి చేస్తారు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.